భక్తుల కష్టాలను తొలగించి భక్తుల కోరిన కోరికలు తీర్చే చల్లని తల్లి పెద్దింట్లమ్మ కొల్లేరులో ప్రసిద్ధిగాంచినది. అలాంటి పెద్దింట్లమ్మ తల్లి కోనసీమలో ఉన్నటువంటి సఖినేటిపల్లి మండలం చింతలమోరి మెండుపాలెంలో చిన్నకొల్లేరు పెద్దింట్లమ్మ తల్లిగా తీర్థ మహోత్సవాలు జరుగుతూ ఉంటాయి. ఈ నెల చాలా ప్రశిష్టంగా ఫాల్గుణ మాసంలో శివరాత్రి తర్వాత రోజు నుంచి ఉగాది ముందు రోజు వరకు కూడా ఈ తీర్థ మహోత్సవాలు జరుగుతుంటాయి. అసలు ఎలా ఇక్కడ వరకు వచ్చింది, ఈ పెద్దింట్లమ్మ కొల్లేరు నుంచి చిన్న కొల్లేరుగా ఎలా వచ్చి మారింది అనేది పూర్తి వీడియోలో తెలుసుకుందాం.
శ్రీ పెద్దింట్లమ్మ అమ్మవారి దేవస్థానం, కేశవదాస్పాలెం, అంతర్వేది, సఖినేటిపల్లి మండలం, అంతర్వేదికి దగ్గరగా ఒక 15 కిలోమీటర్ల దగ్గరలో ఉంటుంది. మెండుపాలెం అని అంటారు ఈ యొక్క ఏరియా అంతా కూడా. ఈ యొక్క పెద్దింట్ల అమ్మవారు ఈ యొక్క కేశవదాసుపాలెం నుండి పెద్ద కొల్లేరు ఉన్న దగ్గరికి వెళ్ళి అక్కడ నైవేద్యాలు పెట్టుకుని అక్కడ నైవేద్యాలు అమ్మవారికి పెద్ద కొల్లేరు పెద్దింట్ల అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకుని వస్తున్న సమయంలో ఆ తల్లికి వీరు పెట్టిన ఒక నైవేద్యం, తల్లికి సమర్పించిన నైవేద్యాన్ని తిరిగి తెచ్చుకోవడంతో ఆ తల్లి ఆ పెద్ద కొల్లేరు నుంచి చిన్న కొల్లేరు వారి ద్వారా కేశవదాసుపాలెంలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు కొంచెం ఇంచుమించు 60 సంవత్సరాల క్రితం జరిగిన మాట ఇది. ఇక్కడ వాళ్ళు కూడా వచ్చి ఈ గ్రామంలో వెళ్ళటం జరిగింది. వెళ్ళటమే కాకుండా చాలామందికి కనిపించి నేను పలానా వాళ్ళు కూడా వచ్చాను, నాకు ఇక్కడ గుడి కట్టించండి నేను అని చెప్పడం జరిగింది. చాలామంది కూడా అమ్మవారు కనిపించి ఆవిడ యొక్క నిదర్శనాన్ని అందరికీ తెలియజేసుకుంది. ఆ యొక్క నిదర్శనం ఇప్పటికీ కూడా చాలామంది ఈ యొక్క తీర్థంలోనూ మొక్కుబడి రూపంలో అమ్మవారికి సమర్పించుకుంటూ యొక్క నేటి నేటికి ఈ యొక్క తీర్థం దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతోంది. ప్రజలు ప్రతి సంవత్సరం కూడా ఎక్కువగా పెరుగుతున్నారు. గత 50 సంవత్సరాల నుంచి ఈ యొక్క అమ్మవారి యొక్క నిదర్శనం చెప్పాలంటే చాలా ఉన్నాయి. భక్తులు ఏ విధమైన మొక్కుబడులు కోరుకుంటే అవి వెంటనే కూడా వారికి నెరవేరి వారి మొక్కుబడులు తీర్చుకోవడానికి ఈ యొక్క పెద్దింటమ్మ గుడికి వస్తుంటారు. చిన్నకొల్లేరుగా ఈ యొక్క క్షేత్రంగా ఈ యొక్క దేవాలయం పేరు ప్రతిష్టలు గడించింది.
తీర్థం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు?
ఈ యొక్క తీర్థం పాల్గొన మాసం నెల రోజులు కూడా అత్యంత వైభవంగా జరుగుతుందండి. శివరాత్రి వెళ్ళిన తర్వాత పాల్గొన మాసం పాడ్యమి నుంచి మళ్ళీ పాల్గొన మాసం అమావాస్య వరకు, ఉగాది ముందు రోజు వరకు ఈ యొక్క తీర్థ మహోత్సవాలు జరుగుతాయి.
ఉగాది వరకు,
పాల్గొన మాసం ఏకాదశికి జలదుర్గ అమ్మవారు గోకర్ణేశ్వర స్వామి వారికి కళ్యాణం కూడా జరుగుతుందండి. పెద్ద కొల్లేరులో ఏ విధంగా అయితే జరుగుతుందో అదేవిధంగా అక్కడ నుంచి వచ్చిన అమ్మవారి కాబట్టి అక్కడ ఏ విధంగా ఉత్సవాలు చేస్తారో అదే విధంగా ఇక్కడ కూడా ఉత్సవాలు చేస్తుంటారు. పెద్ద కొల్లేరు నుంచి వస్తుంటారు, చుట్టుపక్కల ప్రాంతాల వారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల నుంచి ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి వస్తుంది.
ఇవి జలదుర్గ అండి.
అవునండి. ఆ అమ్మాయి గూట్లో ఉన్న స్వామి ప్రతిమ అది వెలిసింది.
ఓకే.
అమ్మవారికి లేరండి, అక్కడ వేరే చోట ఉంటుంది.
ఓకే.
మోరిపాడు కదా, చింతలమూరులో ఉంటాడు ఆయన గోకర్ణ స్వామి. కళ్యాణానికి తీసుకొస్తారండి ఆయన.
ఓకే.
మా పరిసర ప్రాంతాలకు మా ఆరాధన గ్రామ దేవత అండి ఈవిడి. ఒక నెలలో అమావాస్య రోజు నిలబెడతారు. అమావాస్య మళ్ళీ అమావాస్య వరకు కూడా ప్రతి ఆదివారం కూడా వేలాది మంది ఫ్లోటింగ్ ఉంటారండి. ఇది చాలా ప్రసిద్ధమైన దేవత అండి ఈవిడి. చాలా మాకు మా ఏరియాలో మాకు నమ్మకమైన దేవత ఈవిడి. ఈవిడి కొలుకుంటే ఈ జరగనిది ఏముండదు. ఇది మహాతల్లి ఈవిడి. ఈవిడిని తలుచుకున్నది ఏదన్నా సరే జరుగుతుంది. అవన్నీ మాకు నమ్మకం అండి. ప్రతి ఒక్కరు కూడా ఈ దేవుడిని దర్శించుకుంటారు. ఇప్పుడు వస్తుందా తీర్థం, ఇప్పుడు మనం దేవుడి దగ్గరికి వెళ్దామని ఒక నెలల్లో సాగే తీర్థం అండి, 30 రోజులు.
ఇక్కడ వచ్చిన భక్తులు ఇక్కడ అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవాలంటే ఇక్కడ సొంతంగా వంటలు వండుకొని కోట సత్తమ్మ తల్లి రూపంలో ఉన్న ఈ అమ్మవారికి ఇక్కడ నైవేద్యం పెట్టాలి. శ్రీ పెద్దింట్ల అమ్మవారిని దర్శించుకోవడానికి నా ఫ్రెండ్స్తో కలిపి ఈరోజు ఇక్కడికి రావటం, అమ్మవారిని దర్శించుకోవటం, అలాగే ఇక్కడ నైవేద్యం పెట్టుకోవడానికి వంట ప్రిపరేషన్ జరుగుతూ ఉంది. ఈ వంటకు సంబంధించిన సామాన్లు అన్నీ కూడా ఈ దేవస్థానం దగ్గరే అన్నీ కూడా లభ్యమవుతుంటాయి. కట్టెలు దొరుకుతాయి, ఈ గిన్నెలు దొరుకుతాయి, కిరాణా సామాన్లు ఉంటాయి. అలాగే కొంచెం సెంటర్లోకి వెళ్తే కావాల్సిన ఈ మాంసాహారాలు ఇలాంటివి కూడా అందుబాటులో ఉంటాయి. వీటన్నిటిని కూడా ఇక్కడ తీసుకొచ్చి శుభ్రం చేసుకుని వాళ్ళు ఇచ్చిన సామాన్లలో మనం తీసుకుని ప్లేట్లో పెట్టుకుని అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుని మేము మా ఫ్రెండ్స్ అందరం కూడా కలిపి ప్రసాదాన్ని, అమ్మవారి ప్రసాదాన్ని స్వీకరించి ఆమె అనుగ్రహాన్ని తీసుకున్నాము. అలాగే భక్తులందరూ మీరు కూడా చూసి ఈ ఉగాదిలోపు ముందు రోజులోపు ఇక్కడికి రావటం, చక్కగా అమ్మవారిని దర్శించుకుని మీరు కూడా ఆ మహద్భాగ్యాన్ని తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.